ఇలాంటి జిల్లా వాళ్ళు వచ్చి
నిన్నటి దినమున గుంటూరులో జగన్ రెడ్డి ఉసగొలిపిన ఒక కుక్క అంబటి రాంబాబు గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని లంబాషలో అనరాని విధంగా సభ్య సమాజం తలదించుకునేలా బూతులు తిట్టడం జరిగింది. జగన్ రెడ్డి, నీ కళ్ళలో ఆనందం చూడడానికి, నీవు సంతోషపడడానికి, సునగానందం పొందడానికి నీ కుక్కలను ఉసగొలిపి బాబు గారిని తిట్టిస్తున్నావు. 2029లో వస్తే రప్ప రప్ప అంటున్నావు. ఈ రోజు అధికారంలో మేమున్నాం. చంద్రబాబు నాయుడు గారు మాకు సంస్కారం నేర్పారు, క్రమశిక్షణ నేర్పారు, కట్టుబాట్లు నేర్పారు. అందుకే తెలుగు సైన్యం సైలెంట్ గా మౌనంగా ఉన్నాం అని నువ్వు బరితెగించి ఇష్టారీతిన మాట్లాడతావంటే మేం చేతులు ముడుచుకొని కూర్తాం. మేము నువ్వు రప్ప రప్ప అంటే ప్రతీకారం చేస్తాం. నా కొడక అంబటి రాంబాబు జాగ్రత్త, నిన్ను ఎవడు కాపాడుతాడు? చంద్రబాబు నాయుడు అన్న నిన్ను శిక్షించేంత వరకు నా కొడక చెప్పులు తీసుకొని మా తెలుగు మహిళలు, మా తెలుగు సైన్యము నిన్ను వెంటబడి గుంటూరులో ఉండకుండా చేస్తాం. జగన్ రెడ్డి, నీవు నీ భార్యను ఏదో అన్నారండి, నానా యాగి చేస్తే 24 గంటల్లో అతన్ని సస్పెండ్ చేసి జైల్లో పెట్టాం. నీకు దమ్ముందా అంబటి రాముని సస్పెండ్ చేస్తావా? నీవు సిగ్గు లేకుండా దరిద్రుడా, నిన్న ఫోన్ చేసి అంబటి రాంబాబుకు మద్దతు ఇచ్చి నేనున్నానంటావా? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, వ్యవస్థల్ని కాపాడుతున్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతున్నాం. నీ రౌడీజాన్ని ఇక సహించ.